హలో ఎవ్రీవన్, ఈ వీడియోలో మనం యుఎన్ఓ స్పెషలైజ్డ్ ఏజెన్సీస్ ఏవైతే ఉన్నాయో వాటి గురించి డిస్కస్ చేద్దాము. అంటే ఇవి కొన్ని ఆర్గనైజేషన్స్ అనమాట. టోటల్గా ఒక ఫిఫ్టీన్ స్పెషలైజ్డ్ ఏజెన్సీస్ ఉంటాయి ఐక్యరాజ్య సమితి ఐక్యరాజ్య సమితి కింద. సో ఆ ఆర్గనైజేషన్స్ ఏంటి, అవన్నీ ఎలా గుర్తుపెట్టుకోవాలనేది, వాటి యొక్క హెడ్ క్వార్టర్స్ అనేది డిస్కస్ చేద్దాం. అయితే ఇంతవరకు టోటల్గా మనం ట్వంటీ సిక్స్ టాపిక్స్ అనేవి కంప్లీట్ చేసాము. సో ఎవరైతే ఫస్ట్ టైం వీడియోస్ చూస్తున్నారో ఒక ఆర్డర్ ప్రకారం వీడియోస్ చూడండి. ట్వంటీ సిక్స్ టాపిక్స్ అనేవి కంప్లీట్ అయినాయి ఇంతవరకు. ఇది ట్వంటీ సెవెంత్ టాపిక్, ఈ స్పెషలైజ్డ్ ఏజెన్సీస్. టోటల్గా మనకి ఫిఫ్టీన్ స్పెషలైజ్డ్ ఏజెన్సీస్ ఉన్నాయి. సో ఇవి యుఎన్ఓ కింద డైరెక్ట్గా పనిచేస్తాయి అన్నమాట. ఈ ఫిఫ్టీన్ని మనం ఈజీగా ఎలా గుర్తుపెట్టుకోవాలి? ఈ ఫిఫ్టీన్ కాకుండా ఇంకా అంతర్జాతీయ సంస్థలు చాలా ఉంటాయి. అవన్నీ కూడా మనం కాంటినెంట్ వైజ్గా అసలు ఏషియాలో ఎన్ని ఆర్గనైజేషన్స్ ఉన్నాయి, ఆఫ్రికాలో ఏమున్నాయి ఇంపార్టెంట్వి, నార్త్ అమెరికాలో ఇంపార్టెంట్వి ఏమున్నాయి, అవన్నీ కాంటినెంట్స్ వైజ్గా చూద్దాం. అయితే ఎగ్జామ్స్లో చాలాసార్లు ఒక ఫోర్ ఆర్గనైజేషన్స్ ఆప్షన్స్లో ఇచ్చి క్రింది వారిలో యుఎన్ఓ స్పెషలైజ్డ్ ఏజెన్సీస్ కానిది ఏంటిది అని ఇలా అడుగుతున్నారు అనమాట. ఫోర్ ఆప్షన్స్ ఇచ్చి యుఎన్ఓ స్పెషలైజ్డ్ ఏజెన్సీ కానిది ఏంటి ఇలా అడుగుతున్నారు. కాబట్టి ఆ ఫిఫ్టీన్ని మీరు ఐడెంటిఫై చేయగలగాలి. ఆ ఫిఫ్టీన్ని అట్ ఏ టైం ఈజీగా ఎలా గుర్తుపెట్టుకోవచ్చు అనేది మీకు ఇక్కడ ఒక చిన్న స్టోరీ చెప్తాను నేను, చూడండి. అందులో మనకి ఈ వరల్డ్ బ్యాంక్ అనేది కూడా ఉందన్నమాట యుఎన్ఓ స్పెషలైజ్డ్ ఏజెన్సీలో. అయితే ప్రీవియస్ వీడియోలో మన అంతర్జాతీయ ఐక్యరాజ్య సమితి గురించి చూసాం కదా, అందులో అంతర్జాతీయ న్యాయస్థానంలో న్యాయమూర్తుల యొక్క పదవీ కాలం. సో న్యాయమూర్తుల యొక్క పదవీ కాలం వచ్చేసరికి తొమ్మిది సంవత్సరాలు ఉంటుంది. తర్వాత సెకండ్ వన్, ఐక్యరాజ్య సమితి సాధారణ సభకు అధ్యక్షత వహించినటువంటి తొలి భారతీయ మహిళ. సో దీనికి ఆన్సర్ వచ్చేసరికి విజయలక్ష్మి పండిట్. తర్వాత ఐక్యరాజ్య సమితి యొక్క సెక్రటరీ జనరల్ యొక్క పదవీ కాలం వచ్చేసరికి ఐదు సంవత్సరాలు. సో ఇది ఫస్ట్ దానికి డి ఆన్సర్, సెకండ్ దానికి ఏ, థర్డ్ దానికి సి. సో ఇప్పుడు మనం ఈ స్పెషలైజ్డ్ ఏజెన్సీస్ ఎలా గుర్తుపెట్టుకోవాలని చూద్దాం. ఇందులో టోటల్గా ఫిఫ్టీన్ ఆర్గనైజేషన్స్ అని చెప్పాను కదా. ఈ ఫిఫ్టీన్ ఆర్గనైజేషన్స్లో మీరు ఈజీగా గుర్తుపెట్టుకోవాలి అంటే అందులో జెనీవాలోనే మనకి సిక్స్ ఆర్గనైజేషన్స్ ఉన్నాయి. జెనీవా, ఈ జెనీవా అనేది మనకి ఎక్కడ ఉంటుంది? స్విట్జర్లాండ్ దేశంలో ఉంటుంది. స్విట్జర్లాండ్లో జెనీవాలో మనకి సిక్స్ ఆర్గనైజేషన్స్ ఉన్నాయి. సో దాని తర్వాత మనకి ఇటలీ ఉంది కదా యూరప్లో, ఇవన్నీ కూడా మనకి యూరపే. ఈ జెనీవా అనేది కూడా మనకి స్విట్జర్లాండ్ అనేది యూరపే కదా. సో దాని తర్వాత ఇటలీ, ఇటలీలో మనకి రోమ్ అనే నగరంలో ఒక టూ ఆర్గనైజేషన్స్ ఉన్నాయి అన్నమాట ఇటలీ రోమ్లో. సో దాని తర్వాత మనకి స్పెయిన్, స్పెయిన్ అనేది కూడా మనకి యూరప్లోనే ఉంటుంది. ఈ స్పెయిన్లో మనకి ఒక ఆర్గనైజేషన్ ఉంటుంది స్పెయిన్లో. సో దాని తర్వాత మనకి ప్యారిస్, ఫ్రాన్స్ క్యాపిటల్ ప్యారిస్. ఈ ప్యారిస్లో మనకి ఈ ఫ్రాన్స్ అనే దేశంలో మనకి ఒక ఆర్గనైజేషన్ ఉంటుంది. సో ఇక్కడ ఒక ఆర్గనైజేషన్ గుర్తుపెట్టుకోవాలి. సో దాని తర్వాత మనకి వియన్నా, ఆస్ట్రియా దేశం ఏదైతే ఉందో వియన్నా, ఈ ఆస్ట్రియా దేశంలో ఒక ఆర్గనైజేషన్ ఉంటుంది అనమాట, ఆస్ట్రియా. సో ఇక్కడ ఒక ఆర్గనైజేషన్ గుర్తుపెట్టుకోవాలి. సో దాని తర్వాత మనకి యూకే, యూకేలో ఒక ఆర్గనైజేషన్ ఉంటుంది. యూకేలో, ఇంగ్లాండ్లో ఇంగ్లాండ్ ఇంగ్లాండ్లో యూకే అంటే మనకి ఫోర్ కంట్రీస్ కలిపి వస్తాయి. ఇక్కడ ఇంగ్లాండ్లో ఒక ఆర్గనైజేషన్ ఉంటుంది. సో ఇలా మొత్తం మనకి ఇక్కడ ఒక ఆరు, తర్వాత ఇటలీలో రోమ్లో ఒక రెండు ఎనిమిది, తర్వాత స్పెయిన్లో ఒకటి తొమ్మిది, ఫ్రాన్స్లో ఒకటి పది, ఆస్ట్రియాలో ఒకటి పదకొండు, ఇక్కడ మనకి ఇంగ్లాండ్లో ఒకటి పన్నెండు. సో ఇంగ్లాండ్ అయిపోయిన తర్వాత మనకి కెనడాలో మనకి ఒక ఆర్గనైజేషన్ ఉంది. ఇది మనకి నార్త్ అమెరికా. ఇంతవరకు చెప్పిన ఏంటి, ఇంతవరకు చెప్పిన యూరప్. ఇప్పుడు వచ్చేసరికి నార్త్ అమెరికా. నార్త్ అమెరికాలో కెనడాలో ఒకటి ఉంది. తర్వాత మనకి వాషింగ్టన్ డీసీ అమెరికాలో ఇక్కడ మనకి రెండు ఆర్గనైజేషన్స్ ఉన్నాయి. అంటే ఓవరాల్ ఇక్కడ మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే మొత్తం పదిహేను ఆర్గనైజేషన్స్ ఉంటే నార్త్ అమెరికాలో త్రీ ఆర్గనైజేషన్స్ ఉన్నాయి, యూరప్లో మొత్తం కలిపి ఒక పన్నెండు ఆర్గనైజేషన్స్ ఉన్నాయి. ఓకేనా? యూరప్లో పన్నెండు ఉన్నాయి, నార్త్ అమెరికాలో మూడు ఉన్నాయి అనే క్లారిటీ మీకు ఇక్కడ రావాలి. సో యుఎన్ఓ స్పెషలైజ్డ్ ఏజెన్సీస్ అంటే ఒక పదిహేను అంతర్జాతీయ సంస్థలు ఉంటాయి. యుఎన్ఓ కింద పనిచేసే అనుబంధ సంస్థలు ఒక పదిహేను ఉన్నాయి. ఈ పదిహేనుట్లో నార్త్ అమెరికాలో ఒక మూడు ఉన్నాయి, యూరప్లో ఒక పన్నెండు ఉన్నాయి. ఆ నార్త్ అమెరికాలో ఉన్న మూడు రెండు దేశాలు గుర్తుపెట్టుకోవాలి. మీకు ఆల్రెడీ నార్త్ అమెరికా మ్యాప్ కొంచెం ఐడియా ఉంటే నార్త్ అమెరికాలో మొత్తం ఇరవై మూడు దేశాలు ఉంటాయి. ఇరవై మూడు దేశాల్లో మనకి నార్త్లో ఉండేది కెనడా, దాని తర్వాత అమెరికా ఉంటుంది. ఈ రెండు దేశాలు కానీ మీరు గుర్తుపెట్టుకోగలిగితే అక్కడ ఒక త్రీ ఆర్గనైజేషన్స్ అయిపోతాయి. సో దాని తర్వాత మీకు యూరప్, యూరప్లో మీరు ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటి, జెని ఆరు దేశాలే. ఈ ఆరు దేశాలు కలిపి పన్నెండు ఆర్గనైజేషన్స్. ఇంగ్లాండ్లో ఒకటి, ఆస్ట్రియాలో ఒకటి, ఫ్రాన్స్లో ఒకటి, స్పెయిన్లో ఒకటి, రోమ్లో ఒక రెండు ఉన్నాయి, జెనీవాలో ఒక ఆరు ఉన్నాయి. నేను ఫస్ట్ జెనీవాలో ఉండే ఆరు చెప్తా. సో దాని తర్వాత లాస్ట్లో రోమ్, ఇటలీ రోమ్ చెప్తా, దాని తర్వాత స్పెయిన్ చెప్తా, దాని తర్వాత ఫ్రాన్స్లో చెప్తా, దాని తర్వాత ఆస్ట్రేలియా చెప్తా, ఆస్ట్రియా, దాని తర్వాత ఇంగ్లాండ్లో ఉండే చెప్తా, దాని తర్వాత కెనడా, దాని తర్వాత అమెరికా. ఇది ఆర్డర్. అయితే ఇక్కడ మీరు మ్యాప్లో చూసుకోవచ్చు ఇక్కడ దేశాలన్నీ. ఇక్కడ జెనీవా ఎక్కడ ఉంది, ఇక్కడ ఇక్కడ చూసుకోవచ్చు స్విట్జర్లాండ్ జెనీవా, స్విట్జర్లాండ్ జెనీవా ఈ ప్రాంతంలో ఉంది. సో ఇక్కడ చూసుకోవచ్చు స్విట్జర్లాండ్ ఇది. ఈ స్విట్జర్లాండ్లోని జెనీవా అనే నగరం ఉంది. సో జెనీవా అనే నగరం తర్వాత దాని కింద ఉన్నటువంటి Italy, second one second one Italy, first Switzerland, Switzerland తర్వాత ఇటలీ, తర్వాత దాని తర్వాత ఇటలీ తర్వాత ఇక్కడ నేను స్పెయిన్లో ఉండే చెప్తా, స్పెయిన్లో ఉండేది థర్డ్ వన్ స్పెయిన్. ఫ్రాన్స్ కూడా ఉంది కదా ఇక్కడ, ఫ్రాన్స్. సో అది ఫ్రాన్స్ ఇక్కడ గుర్తుపెట్టుకోవాలి. ఫోర్త్ వన్ మనకి ఇక్కడ స్పెయిన్ గుర్తుపెట్టుకోవాలి. స్పెయిన్ తర్వాత మనకి యూకే ఉంది కదా, ఇక్కడ ఈ ప్రాంతంలో ఇంగ్లాండ్ ఉంటుంది, ఇంగ్లాండ్ ఇంగ్లాండ్ అంటే లండన్. సో ఇది మనకి ఫిఫ్త్ వన్ ఇక్కడ లండన్ గుర్తుపెట్టుకోవాలి. ఓకేనా. ఈ పక్కనే మనకి ఈ స్విట్జర్లాండ్ పక్కన ఆస్ట్రియా ఉంది, ఈ ఆస్ట్రియా కంట్రీ కూడా గుర్తుపెట్టుకోవాలి. అంటే ఇక్కడ మ్యాప్ ప్రకారం చూసుకున్నా కానీ ఇక్కడ ఆస్ట్రియా ఒక దేశం ఉంది, దాని తర్వాత స్విట్జర్లాండ్ ఒక దేశం ఉంది, ఇటలీ ఒక దేశం ఉంది మూడు, ఫ్రాన్స్ ఒకటి నాలుగు, ఇక్కడ స్పెయిన్ ఒకటి ఐదు, ఇక్కడ లండన్ ఇంగ్లాండ్ ఒక ఆరు. అంటే ఇక్కడ ఆరు దేశాలు యూరప్లో అన్నీ ఇక్కడ పక్క పక్కనే ఉంటాయి. మీకు చూడటానికి ఈజీగా మ్యాప్ అర్థమైపోద్ది. ఇందులో మనకి ఇక్కడ స్విట్జర్లాండ్లోనే ఆరు ఉన్నాయి అనమాట. ఇప్పుడు నేను మొత్తం ఈ ఆర్డర్ ప్రకారం ఎలా గుర్తుపెట్టుకోవాలని చూసే చెప్పే ముందు ఫస్ట్ అసలుకి ఫిఫ్టీన్ ఆర్గనైజేషన్స్ ఒకసారి నేమ్ చూడండి. I L O, ఐఎల్ఓ అంటే మనకి ఇంటర్నేషనల్ లేబర్ ఆర్గనైజేషన్. సో ఇక్కడ లేబర్ అనేది నేను అండర్లైన్ చేస్తున్నా, I L O International Labour Organization. So organizations full forms చాలా ఎగ్జామ్స్లో అడుగుతూ ఉంటారు. ఇక్కడ ఐ అంటే స్టార్టింగ్లో ఇంటర్నేషనల్ అని అర్థం, ఎండింగ్లో ఓ వచ్చింది అంటే ఆర్గనైజేషన్ అని అర్థం, స్టార్టింగ్లో డబ్ల్యూ అని వస్తే వరల్డ్ అని అర్థం. సో ఇలా మ్యాక్సిమం అలాగే ఉంటాయి. యుఎన్ అని వచ్చిందంటే యునైటెడ్ నేషన్ అని అర్థం. ఓకేనా? ఐఎల్ఓ అంటే ఇంటర్నేషనల్ లేబర్ ఆర్గనైజేషన్, అంతర్జాతీయ కార్మికుల సంస్థ. సో దాని తర్వాత మనకి డబ్ల్యూఎంఓ, డబ్ల్యూఎంఓ అంటే వరల్డ్ మెటియోరలాజికల్ ఆర్గనైజేషన్, ప్రపంచ వాతావరణ సంస్థ. సో దాని తర్వాత WHO, ఓకేనా? హెచ్ అంటే ఇక్కడ మనకి హెల్త్, వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్. తర్వాత W I P O, World Intellectual Property Organization, I P intellectual property. దాని తర్వాత U P U, Universal Postal Union, Universal Postal Union. So దాని తర్వాత మనకి I T U, International Telecommunication Union, telecommunication. So దాని తర్వాత F A O, Food and Agriculture Organization, ఓకేనా? ఫుడ్ అండ్ అగ్రికల్చర్ ఆర్గనైజేషన్. అందులోనే మనకి ఐఎఫ్ఏడి అని ఉంటుంది, International Fund for Agriculture Development, International Fund for Agriculture Development. So దాని తర్వాత మనకి next one W T O, World Tourism Organization. తర్వాత UNESCO, United Nation Educational Scientific and Cultural Organization, UNESCO ఇది. దాని తర్వాత U N I D O, United Nation Industrial Development Organization. దాని తర్వాత ఐఎంఓ, ఇంటర్నేషనల్ మ్యారిటైమ్ ఆర్గనైజేషన్. తర్వాత I C A O, International Civil Aviation Organization. దాని తర్వాత ఐఎంఎఫ్, ఇంటర్నేషనల్ మానిటరీ ఫండ్. లాస్ట్లో మనకి ఫిఫ్టీన్త్ వన్ వచ్చేసరికి వరల్డ్ బ్యాంక్. ఇప్పుడు ఈ ఫిఫ్టీన్ ఆర్గనైజేషన్స్ని ఈజీగా ఎలా గుర్తుపెట్టుకోవాలి అనేది ఒక చిన్న స్టోరీ చెప్తా చూడండి. దాన్ని బేస్ చేసుకొని మీరు చాలా ఈజీ గుర్తుపెట్టుకోవచ్చు. సో ఫస్ట్ మనకి ఐఎల్ఓలో ఇంటర్నేషనల్ లేబర్ ఆర్గనైజేషన్ ఉంది కదా. సో ఇక్కడ ఒక లేబర్, ఒక కార్మికుడు జాబ్ కోసం అని చెప్పి అమెరికా నుంచి జెనీవాకి వెళ్ళాడు అనమాట. సో ఇవన్నీ మనకి జెనీవా కదా. సో ఎక్కడ వరకు చూసుకుంటే one two three four five six ఇవన్నీ కూడా మనకి జెనీవా అనే నగరంలో ఉంటాయి. ఈ ఒక లేబర్ ఉన్నారు ఇక్కడ. ఈ లేబర్ మనకి అమెరికా నుంచి ఎక్కడికి వచ్చాడు? ఉద్యోగం కోసం జెనీవాకి వచ్చాడు. అయితే ఈ లేబర్ ఏమనుకున్నారంటే ఇక్కడ ఇక్కడ వరల్డ్ మెటీరియలాజికల్ అంటే మనకి వాతావరణం కదా, తర్వాత వరల్డ్ హెల్త్ అంటే మనకి హెల్త్ కదా. ఈ ఈ లేబర్ ఎవరైతే ఉన్నారో సో ఇతను మనకి చదువుకోవడానికి ఇలా జాబ్ చేయడం కోసము అమెరికా నుంచి జెనీవాకి వచ్చారు. సో అమెరికా, ఇక్కడ అమెరికా గుర్తుపెట్టుకోండి, జెనీవా గుర్తుపెట్టుకోండి. సో అమెరికా నుంచి జెనీవాకి వచ్చారు కదా. ఈ జెనీవాకి ఇతను వచ్చినాక అక్కడ ఉన్నటువంటి వాతావరణం బాగాలేక హెల్త్ పాడైపోయింది అనమాట తనకి. ఉన్నటువంటి మెటీరియలాజికల్ అంటే వాతావరణం, ఆ వాతావరణం అతనికి సెట్ అవ్వక తనకి హెల్త్ అని హెల్త్ ప్రాబ్లమ్స్ రావడం మొదలైంది. ఎప్పుడైతే హెల్త్ ప్రాబ్లమ్స్ వచ్చినాయో అతను ఒక డిస్ ఒకటి ఏమని డిసైడ్ అయిపోయాడంటే తన దగ్గర ఉన్నటువంటి ప్రాపర్టీ ఏదైతే ఉందో, సో ఇక్కడ ఇంటలెక్చువల్ ప్రాపర్టీ అంటే మేధో సంపత్తి హక్కుల సంస్థ, ఏదైతే ఐపీ రైట్స్ ఉంటాయి కదా, ఐపీ రైట్స్ సంబంధించి ట్రేడ్ మార్క్ సంబంధించి ఏదైనా అంతర్జాతీయ సంస్థల మధ్య డిస్ప్యూట్స్ వస్తే ఈ డబ్ల్యూఐపిఓ ఆర్గనైజేషన్ అనేది డీల్ చేస్తుంది అనమాట. కానీ మనం ఇక్కడ ప్రాపర్టీ అంటే మనీని గుర్తుపెట్టుకోండి.
ఒక లేబర్కి అక్కడ ఉన్నటువంటి వాతావరణం హెల్త్ సెట్ అవ్వక, వాతావరణం బాగలేక హెల్త్ ప్రాబ్లమ్స్ రావడంతో తను ఏమని డిసైడ్ అయిపోయాడంటే అక్కడ ఉన్నటువంటి తనకి ఏదైతే జాబ్ చేయడానికి వచ్చాడో అక్కడ తను కొంత ప్రాపర్టీ కొనుక్కున్నాడు. సో తన ప్రాపర్టీ మొత్తం అమ్మేసి తను మళ్ళీ తను ఏదైతే తన ఊరుందో అమెరికాకి వెళ్ళిపోవాలని డిసైడ్ అయిపోయాడు. సో అయితే తన వాళ్ళకి ఇంటికి ఫోన్ చేసి చెప్పారనమాట. పోస్టల్ ద్వారా ఒక పోస్ట్ పంపించాడు, ఇలా నేను వచ్చేస్తున్నాను, నాకు ఇక్కడ హెల్త్ సెట్ అవ్వలేదని. అలా టెలికమ్యూనికేషన్ పోస్టల్ ద్వారా పంపించాడు. మళ్ళీ ఫోన్ చేసి కమ్యూనికేషన్ కూడా టెలికమ్యూనికేషన్ ద్వారా కూడా మనకి అతని ఇన్ఫర్మేషన్ అనేది ఇచ్చాడు. సో ఇది మనకి జెనీవా సింపుల్. ఒక లేబర్ ఉన్నారు, తనకి వాతావరణం మెటీరియలాజికల్, అక్కడ ఉన్న వాతావరణం సెట్ అవ్వక హెల్త్ పాడైపోయింది, వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్. సో తన దగ్గర ఉన్న ప్రాపర్టీని అమ్ముకొని అమెరికాకి వెళ్ళిపోవాలనుకున్నాడు జెనీవా నుంచి. సో ప్రాపర్టీ అంటే world intellectual property organisation. So ఈ విషయాన్ని పోస్టల్ ద్వారా కమ్యూ టెలికమ్యూనికేషన్ ద్వారా వాళ్ళ పేరెంట్స్కి ఇన్ఫర్మేషన్ ఇచ్చాడు అనమాట. సో అంతవరకు అయిపోయింది కదా. సో ఇప్పుడు ఎప్పుడైతే తను జెనీవా నుంచి వెళ్ళిపోవాలనుకున్నాడో తను బయటికి వెళ్ళి టికెట్లు బుక్ చేసుకోవాలి కదా అక్కడి నుంచి వెళ్ళే ముందు. సో అలా బయటికి వెళ్తూ వెళ్తూ తనకి తనకు నచ్చిన ఫుడ్ అనేది తినేసారు అనమాట. ఇక్కడ ఫుడ్ రిలేటెడ్ ఆర్గనైజేషన్స్ అన్నీ కూడా బ్లైండ్గా గుర్తుపెట్టుకోండి. ఫుడ్ రిలేటెడ్ ఆర్గనైజేషన్స్ అన్నీ కూడా ఇటలీ దేశంలో రోమ్ అనే నగరంలో ఉంటాయి. Food and agriculture organisation, international fund for agriculture development, ఇవన్నీ కూడా మనకి ఇటలీ దేశంలో రోమ్ అనే నగరంలో ఉంటాయి. ఓకే, సో ఇలా మీరు బ్లైండ్ గుర్తుపెట్టుకోవచ్చు. సో తనకు నచ్చిన ఫుడ్ అనేది తిన్నాడు అనమాట. సో దాని తర్వాత మనకేంటి, తన తనకు నచ్చిన ఫుడ్ తిని ఇక టూరిజం ఏదైతే ఉందో వెళ్తూ వెళ్తూ ఒక తను త్రీ ప్లేసెస్ని విజిట్ చేయాలనుకున్నాడు. త్రీ ప్లేసెస్ని విజిట్ చేసి ఫైనల్గా అమెరికాకి వెళ్ళిపోదాం అనుకున్నాడు. అలా వెళ్ళిపోదాం అని చెప్పి టూరిజం టూరిజం డిపార్ట్మెంట్ దగ్గరికి వెళ్ళేసి ఏదైతే టూరిజం డిపార్ట్మెంట్ దగ్గరికి వెళ్ళి టికెట్స్ బుక్ చేసుకున్నాడు అనమాట. ఇక్కడ మనకి టూరిజం అంటే వరల్డ్ టూరిజం ఆర్గనైజేషన్. ఇక్కడ ఇది ఎక్కడ ఉంటుంది అంటే మనకి స్పెయిన్ స్పెయిన్ క్యాపిటల్ మ్యాడ్రిడ్లో ఉంటుంది. ఇది స్పెయిన్ మ్యాడ్రిడ్ అనే నగరంలో ఉంటుంది అనమాట. స్పెయిన్ మ్యాడ్రిడ్. ఇక్కడ మీరు మ్యాప్లో చూసుకోవచ్చు. నేను ఫస్ట్ ఏం చెప్పాను, ఇక్కడ ఫస్ట్ ఆరు జెనీవాలో ఉన్నాయి, దాని తర్వాత రెండు మనకి Italy Rome, Italy capital Rome అనే నగరంలో ఉన్నాయి. ఓకేనా. ఇక్కడ తన తను ఉంది అక్కడ జెనీవా, జెనీవా అంటే స్విట్జర్లాండ్ జెనీవా ఇక్కడ. దాని దగ్గర నుంచి దాని కిందే చూడండి ఇటలీ రోమ్ అంటే అక్కడికి వెళ్ళి ఫుడ్ తిన్నాడు. సో ఇటలీది అయిపోయిన తర్వాత ఇక్కడ నుంచి ఇక్కడ స్పెయిన్ మ్యాడ్రిడ్లో world tourism world tourism organisation ఉంది. సో అక్కడికి వచ్చి మనకి ఇక్కడ స్పెయిన్ మ్యాడ్రిడ్ సో టికెట్లు బుక్ చేసుకున్నాడు. ఎక్కడెక్కడికి బుక్ చేసుకున్నాడు అంటే త్రీ ప్లేసెస్ని విజిట్ చేయాలనుకున్నాడు, మూడు దేశాల్లో ఉన్నటువంటి మూడు ప్లేస్లు. అదే ఒకటి కల్చరల్ సైట్ విజిట్ చేయాలి అనుకున్నాడు. ఓకేనా. ఆ కల్చరల్ సైట్ ఏంటంటే ఈ ఫ్రాన్స్లో ఉన్నటువంటి ఈఫిల్ టవర్ పక్కనే ఉంది కదా ఫ్రాన్స్. ఇక్కడ టికెట్లు బుక్ చేసుకొని ఇక్కడ ఉన్నటువంటి ఫ్రాన్స్కి వెళ్ళి ఇక్కడ ఫ్రాన్స్లో ప్యారిస్లో ఉన్నటువంటి ఈఫిల్ టవర్. మన ఫ్రాన్స్ ప్యారిస్ అనగానే మనకి ఏం ఆర్గనైజేషన్ గుర్తు రావాలి, యునెస్కో అనేది గుర్తు రావాలి. UNESCO heritage site, United Nation Educational Scientific and Cultural Organization. UNESCO ఏం చేస్తుంది అనేది నేను ఆల్రెడీ లాస్ట్ క్లాసెస్లో చెప్పున్నాను. ఇక్కడ సింపుల్గా ఒక ఈఫిల్ టవర్ని చూశాడు. ఈఫిల్ టవర్ అంటే మనకి యునెస్కో గుర్తు వస్తుంది.
France Paris. So UNESCO ప్రధాన కార్యాలయం ఇక్కడ ఫ్రాన్స్ ప్యారిస్లో ఉంది. సో దాని తర్వాత ఒక ఇండస్ట్రియల్ ఒక ఇండస్ట్రియల్ ఆర్గనైజేషన్ విజిట్ చే ఒక ఇండస్ట్రియల్ ఏరియాని విజిట్ చేశారనమాట. ఇక్కడ U N I D O, United Nation Industrial Development Organisation. ఈ యుఎన్ఐడిఓ యొక్క ప్రధాన కార్యాలయం ఎక్కడుంది అంటే వియన్నా రాజధాని ఆస్ట్రియాలో ఉంది. సో ఇక్కడ చూడండి, ఆస్ట్రియా అనేది ఎక్కడ ఉంది కదా, ఆస్ట్రియా క్యాపిటల్ వియన్నా. ఈ వియన్నాలో యుఎన్ఐడిఓ అనే ఆర్గనైజేషన్ ఉంటుంది. ఒక ఇండస్ట్రియల్ ఏరియాని విజిట్ చేశాడు. సో దాని తర్వాత మనకి ఒక మ్యారిటైమ్, ఓకేనా, ఒక మ్యారిటైమ్ ప్లేస్ని కూడా విజిట్ చేశారనమాట. ఇంటర్నేషనల్ మ్యారిటైమ్ ఆర్గనైజేషన్ మెరైన్ అనుకోండి, ఒక బీచ్ ఒక బీచ్ని కూడా విజిట్ చేశాడు. ఇంటర్నేషనల్ మ్యారిటైమ్ ఆర్గనైజేషన్ యొక్క ప్రధాన కార్యాలయం ఎక్కడ ఉంది అంటే ఇది లండన్లో ఉంది. సో ఇక్కడ పైన కదా, ఇక్కడ ఇంగ్లాండ్ క్యాపిటల్ ఏంటి? లండన్. సో ఇక్కడ లండన్లో ఉన్నటువంటి ఒక మెరైన్ బీచ్ని కూడా విజిట్ చేశాడని గుర్తుపెట్టుకోండి. ఇక్కడ స్పెయిన్లో ఉన్నటువంటి వరల్డ్ టూరిజం ఆర్గనైజేషన్కి వెళ్ళి మూడు టికెట్లు బుక్ చేసుకొని ఈ మూడు దేశాలకు వెళ్ళాడు అనమాట. మూడు దేశాలు ఏంటి? ఫ్రాన్స్లో ఉన్నటువంటి ఈఫిల్ టవర్, అంటే ఫ్రాన్స్ అంటే మనకి యునెస్కో క్యాపిటల్ ఫ్రాన్స్ ప్యారిస్, ఒక హెరిటేజ్ సైట్, ఒక ఇండస్ట్రియల్ ఆర్గనైజేషన్ని, ఇండస్ట్రియల్ డెవలప్మెంట్ అనగానే యుఎన్ఐడిఓ వియన్నా ఆస్ట్రియాలో ఉంది. దాని తర్వాత ఇంగ్లాండ్లో ఉన్నటువంటి ఒక బీచ్కి వెళ్ళాడు, మెరైన్ అంటే ఐఎంఓ, ఐఎంఓ అంటే మనకి ఇంటర్నేషనల్ మ్యారిటైమ్ ఆర్గనైజేషన్ గుర్తురావాలి. సో అన్నీ అయిపోయిన తర్వాత డైరెక్ట్ ఫ్లైట్ ఎక్కి సివిల్ ఏవియేషన్, ఓకేనా, ఇంటర్నేషనల్ సివిల్ ఏవియేషన్ ఆర్గనైజేషన్ డైరెక్ట్గా ఇంతవరకు మొత్తం ఏవైతే పదిహేనుట్లో పన్నెండు అని చెప్పానో ఈ పన్నెండు అన్ని యూరప్ పరంగా అయిపోయింది. ఇప్పుడు ఎక్కడికి రావాలి మీరు? నార్త్ అమెరికాకి రావాలి. నార్త్ అమెరికా అంటే ఫస్ట్ ఎక్కడ పైన ఉన్నటువంటి కెనడా దేశం గుర్తు రావాలి, దాని తర్వాత అమెరికా దేశం గుర్తు రావాలి. సో ఇక్కడ ఇంటర్నేషనల్ సివిల్ ఏవియేషన్ ఇక్కడ డైరెక్ట్గా ఫ్లైట్ ఎక్కి కెనడాలో కెనడా చేరుకున్నాడు అనమాట. సో అక్కడి నుంచి మళ్ళీ ఇంకో ఫ్లైట్ మారిపోయి తనది ఏదైతే అమెరికా దేశం ఉందో అమెరికా దేశానికి వెళ్ళిపోయి తన దగ్గర ఉన్నటువంటి ఫండ్ ఏదైతే ఉందో ఐఎంఎఫ్ ఇంటర్నేషనల్ మానిటరీ ఫండ్, తన దగ్గర ఉన్నటువంటి మిగిలిపోయిన ఫండ్, అక్కడ ప్రాపర్టీ అంతా అమ్మేసుకున్నాడు కదా, ఆ ఫండ్ మొత్తం తీసుకొచ్చి ఎక్కడ వేసుకున్నాడు? వరల్డ్ బ్యాంక్లో దాచుకున్నాడు. సో మీరు ఇలా గుర్తుపెట్టుకోగలిగితే స్టోరీ చాలా ఈజీగా ఫిఫ్టీన్ స్పెషలైజ్డ్ ఏజెన్సీస్ ఏవైతే ఉన్నాయో వాటిని మీరు ఈజీగా ఎలిమినేట్ చేయొచ్చు. ఇక్కడ నేను మళ్ళీ సింపుల్గా చెప్తున్నా చూడండి. సో ఫస్ట్ నేను చెప్తున్నా, ఒక లేబర్ ఉన్నారు. సో తనకి అక్కడ ఉన్నటువంటి వాతావరణం బాగాలేక హెల్త్ ప్రాబ్లమ్స్ రావటం వల్ల తన దగ్గర ఉన్న ప్రాపర్టీ అంతా అమ్మేసి వాళ్ళ పేరెంట్స్కి ఇన్ఫార్మ్ చేశాడు పోస్టల్ ద్వారా, టెలికమ్యూనికేషన్ ద్వారా. ఇంతవరకు ఇవన్నీ జెనీవా. తర్వాత ఏదైతే ఇటలీ ఇటలీకి వెళ్ళి తనకు నచ్చిన ఫుడ్స్ అన్ని తిన్నాడు అనమాట. ఫుడ్ రిలేటెడ్ ఆర్గనైజేషన్స్ అన్ని ఇటలీ రోమ్లో ఉంటాయి. దాని తర్వాత అతను ఒక టూరిజం డిపార్ట్మెంట్ స్పెయిన్ మ్యాడ్రిడ్లో ఉన్నటువంటి ఒక ఆర్గనైజేషన్ దగ్గరికి వెళ్ళి ఒక త్రీ మూడు దేశాల్లో ఉన్నటువంటి మూడు ప్లేసెస్ని విజిట్ చేయాలనుకున్నాడు. అందులో హెరిటేజ్ సైట్ అంటే మనకి ఫ్రాన్స్ ప్యారిస్ ఈఫిల్ టవర్ని విజిట్ చేశాడు, యునెస్కో గుర్తు రావాలి. ఒక ఇండస్ట్రియల్ ఆర్గనైజేషన్ అంటే ఆస్ట్రియా వియన్నా గుర్తు రావాలి. ఒక మ్యారిటైమ్ అంటే మెరే ఒక మెరైన్ బీచ్ని విజిట్ చేశాడు అన్నప్పుడు ఇంటర్నేషనల్ మ్యారిటైమ్ ఆర్గనైజేషన్ గుర్తు రావాలి. ఇది మనకి ఇంగ్లాండ్లో ఉంది, లండన్. సో అంతవరకు పన్నెండు అయిపోతాయి. దాని తర్వాత మూడు మనకి నార్త్ అమెరికాలో వస్తాయి, కెనడా, అమెరికా. తర్వాత అలా ఫ్లైట్ ఎక్కి మనకి కెనడా వెళ్ళిపోయాడు.
మాంట్రియల్, మాంట్రియల్ కెనడా. ఓకేనా? International civil organisation, international civil aviation organisation దీని యొక్క ప్రధాన కార్యాలయం ఎక్కడుంది అంటే మాంట్రియల్. ఈ మాంట్రియల్ కెనడాలో ఉంటుంది అనమాట. సో దాని తర్వాత తన దగ్గర ఉన్న ప్రాపర్టీ ఫండ్ ఏదైతే ఉందో ఇంటర్నేషనల్ మానిటరీ ఫండ్, దాని అక్కడ ఉన్న ప్రాపర్టీని అమ్మేశాడు కదా, ఆ ఫండ్ అంతా తన అమెరికా వెళ్ళిపోయి వాళ్ళ ఊర్లో ఉన్నటువంటి వరల్డ్ బ్యాంక్లో దాచుకున్నాడు అనమాట. సో ఇలా మీరు ఈజీగా గుర్తుపెట్టుకోవచ్చు. ఇక్కడ మొత్తం ఎనిమిది దేశాలు వస్తున్నాయి. యూరప్లో ఒక ఆరు దేశాలు వస్తున్నాయి, నార్త్ అమెరికాలో ఒక రెండు నార్త్ అమెరికాలో రెండు దేశాలు వస్తాయి. ఆ నార్త్ అమెరికాలో రెండు దేశాలే కెనడా, అమెరికా. అదే యూరప్లో ఉన్నటువంటి దేశాలు ఏంటి ఇక్కడ ఇక్కడేమో ఇంగ్లాండ్ ఉంది. ఇంగ్లాండ్లో మనకి ఇక్కడ వచ్చేసరికి ఇంగ్లాండ్, ఇంగ్లాండ్లో ఇంటర్నేషనల్ మ్యారిటైమ్ ఆర్గనైజేషన్ ఉంది. సో దాని తర్వాత మ్యాప్లో చూసుకుంటే ఇక్కడ ఫ్రాన్స్ అనే దేశం ఉంటుంది. ఫ్రాన్స్లో మనకి ప్యారిస్లో యునెస్కో ఉంది. ఆ ఫ్రాన్స్ కింద మనకి స్పెయిన్ ఉంది, స్పెయిన్లోనే టూరిజం ఆర్గనైజేషన్ ఉంది. సో దాని తర్వాత ఇక్కడ స్విట్జర్లాండ్ ఉంది. స్విట్జర్లాండ్లోని జెనీవాలో మనకి సిక్స్ ఆర్గనైజేషన్స్ అనేవి ఉన్నాయి. సో జెనీవా పక్కన ఆస్ట్రియా ఉంది. ఆస్ట్రియా అంటే మనకి ఇండస్ట్రియల్ యుఎన్ఐడిఓ గుర్తు రావాలి. సో దాని తర్వాత ఇటలీ అనగానే మనకి ఇక్కడ ఇటలీ ఉంటుంది జెనీవా కింద. సో ఇటలీ అనగానే ఫుడ్ రిలేటెడ్ ఆర్గనైజేషన్స్ గుర్తు రావాలి. సో ఇలా మ్యాప్లో మనకి యూరప్ అన్నప్పుడు ఆరు దేశాలు వస్తాయి, నార్త్ అమెరికా అన్నప్పుడు రెండు దేశాలు వస్తాయి. సో ఇలా మీరు ఈ ఫిఫ్టీన్ స్పెషలైజ్డ్ ఏజెన్సీని గుర్తుపెట్టుకోవచ్చు. సో దాని తర్వాత మనకి లాస్ట్లో ఏం చెప్పాను, World Bank. So World Bank అంటే మీకు ఇక్కడ కొన్ని ఆర్గనైజేషన్స్ గుర్తు రావాలి. వరల్డ్ బ్యాంక్ గ్రూప్ అంటే టోటల్గా వరల్డ్ బ్యాంక్ వరల్డ్ బ్యాంక్ గ్రూప్లో ఫైవ్ ఆర్గనైజేషన్స్ అనేవి ఉంటాయి. వరల్డ్ బ్యాంక్ గ్రూప్ అంటే టోటల్గా ఫైవ్ ఆర్గనైజేషన్స్ అనేవి గుర్తుపెట్టుకోవాలి. అందులో మనకి I B R D first one, International Bank for Reconstruction Development. Full forms important, full forms గుర్తుపెట్టుకోండి. అది ఏ ఇయర్లో ఫామ్ అయింది అనేది కూడా గుర్తుపెట్టుకోండి. ఐబీఆర్డి అంటే International Bank for Reconstruction and Development, ఇది నైన్టీన్ ఫార్టీ ఫోర్లో ఏర్పడింది. తర్వాత ఐడిఏ అంటే ఇంటర్నేషనల్ డెవలప్మెంట్ అసోసియేషన్, ఇది మనకి నైన్టీన్ సిక్స్టీలో ఏర్పడింది. తర్వాత ఐఎఫ్సి ఇంటర్నేషనల్ ఫైనాన్స్ కార్పొరేషన్, ఇది నైన్టీన్ ఫిఫ్టీ సిక్స్లో ఏర్పడింది. తర్వాత MIGA Multilateral Investment Guarantee Agency, ఇది నైన్టీన్ ఎయిటీ ఎయిట్లో ఏర్పడింది. సో దాని తర్వాత I C S I D International Centre for Settlement of Investment Disputes, ఇది మనకి నైన్టీన్ సిక్స్టీ సిక్స్లో ఏర్పడింది. సో ఇది మనకి అసలు రెండో ప్రపంచ యుద్ధం జరిగిన తర్వాత ఆ టైంలో మనకి ఈ రెండు సంస్థలు ఏర్పాటు చేశారు. అది నైన్టీన్ ఫార్టీ ఫోర్లో I B R D, I B R D I M F, I B R D I M F, International Bank for Reconstruction Development, I B R D I M F. వీటినే బ్రెటన్ వుడ్ ట్విన్స్ అని పిలుస్తారు. బ్రెటన్ వుడ్ ట్విన్స్, ఈ బ్రెటన్ వుడ్ కాన్ఫరెన్స్ జరిగినప్పుడు నైన్టీన్ ఫార్టీ ఫోర్లో ఒక రెండు సంస్థలను ఏర్పాటు చేస్తారు. ఆ రెండు సంస్థలే ఐఎంఎఫ్, ఐబీఆర్డి. ఇక్కడ ఐబీఆర్డి అంటే International Bank for Reconstruction and Development.
ఈ ఐబిఆర్డిని మనకి వరల్డ్ బ్యాంక్ అని కూడా పిలుస్తారు, ఓకేనా. ఐబిఆర్డి అంటే ఐబిఆర్డి ప్లస్ ఐడిఏ. ఇది ఏదైతే ఈ రెండు ఉన్నాయో ఐబిఆర్డి ప్లస్ ఐడిఏని వరల్డ్ బ్యాంక్ అంటే వరల్డ్ బ్యాంక్ అని పిలుస్తారు. వరల్డ్ బ్యాంక్ గ్రూప్ అంటే మాత్రం ఫస్ట్ ఉన్న ఐదింటిని వరల్డ్ బ్యాంక్ గ్రూప్ అని పిలుస్తారు. ఒకవేళ బ్రెటన్ వుడ్ ట్విన్స్ అంటే మాత్రం రెండు అంతర్జాతీయ సంస్థలు ఐబిఆర్డి ప్లస్ ఐఎంఎఫ్. ఏది ఏం చేస్తుంది అనేది ఇక్కడ క్లియర్గా ఫస్ట్ నుంచి చెప్తా చూడండి. ఫస్ట్ ఐబిఆర్డి అంటే International Bank for Reconstruction and Development. So అసలు ఇది ప్రపంచ దేశాలకి రుణాలు ఇస్తుంది అనమాట. పావర్టీని రెడ్యూస్ చేయడం కోసం ప్రపంచ దేశాలకి రుణాలు ఇస్తూ ఉంటుంది. ఈ ఐబిఆర్డి అనేది ఏవైతే ప్రైవేట్ పబ్లిక్ సెక్టార్ బ్యాంక్స్ ఏవైతే ఉన్నాయో, లో ఇన్కమ్ మిడిల్ ఇన్కమ్ కంట్రీస్ ఏవైతే ఉన్నాయో వాటికి రుణాలు ఇస్తుంది అనమాట, తక్కువ తక్కువ రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్కి. ఇది మనకి ఐబిఆర్డి. అదే మనకి ఐడిఏ తీసుకుంటే ఇంటర్నేషనల్ డెవలప్మెంట్ అసోసియేషన్. ఐబిఆర్డి ఏమో low income countries, middle income countries ఏవైతే ఉన్నాయో వాటికి రుణాలు ఇస్తే, ఐడిఏ ఇంటర్నేషనల్ డెవలప్మెంట్ అసోసియేషన్ వచ్చేసరికి పూర్ కంట్రీస్ ఏవైతే ఉన్నాయో వీటికి రుణాలు ఇస్తుంది అనమాట. ఈ రెండు కూడా పబ్లిక్ సెక్టర్ కంపెనీస్ ఏవైతే ఉన్నాయో వాటికి మాత్రమే రుణాలు ఇస్తాయి, లోన్స్ ఇస్తాయి అనమాట. ఐడిఏ వచ్చేసరికి పూర్ ఇన్కమ్ కంట్రీస్కి రుణాలు ఇస్తాయి, ఇవైతే మిడిల్ ఇన్కమ్ కంట్రీస్కి రుణాలు ఇస్తాయి అనమాట ఐబిఆర్డి. ఈ రెండింటిని కలిపి వరల్డ్ బ్యాంక్ అని పిలుస్తారు. ఈ రెండింటిని కలిపి వరల్డ్ బ్యాంక్ అని పిలుస్తారు. తర్వాత వరల్డ్ బ్యాంక్ గ్రూప్ అంటే ఈ ఐదింటిని కలిపి వరల్డ్ బ్యాంక్ గ్రూప్ అని పిలుస్తారు. దాని తర్వాత I F S C, International Finance Corporation. International Finance Corporation వచ్చేసరికి ప్రైవేట్ కంపెనీస్కి లోన్ ఇస్తుంది అనమాట. ఈ ప్రైవేట్ కంపెనీస్కి లోన్ ఇస్తుంది, షార్ట్ టర్మ్ లోన్స్ అనమాట. షార్ట్ టర్మ్ లోన్స్ ప్రైవేట్ కంపెనీస్కి ఇస్తాయి, లో ఇంట్రెస్ట్ రేట్కి ఇస్తాయి ఇది కూడా. సో దాని తర్వాత M I G I, Multilateral Investment Guarantee Agency. So Multilateral Investment Guarantee Agency ఇది వచ్చేసరికి ఇప్పుడు మనకి వేరే దే వేరే దేశాలు, మనకి దేశంలో కూడా రా పొలిటికల్గా కూడా ప్రభుత్వాలు మారుతూ ఉంటాయి కదా. ఏదైనా కంపెనీలు వచ్చేసరికి ఇక్కడ పెట్టుబడులు పెడుతూ ఉంటాయి. ఆ పెట్టుబడులు పెట్టినప్పుడు వాళ్ళందరికీ కూడా ఒక గ్యారంటీ అనమాట. ఇది మల్టీలేటరల్ ఇన్వెస్ట్మెంట్ గ్యారంటీ ఏజెన్సీ, ఇది ఒక గ్యారంటీని కల్పిస్తూ ఉంటుంది అనమాట. సో దాని తర్వాత I C S I D, International Centre for Settlement of Investment Disputes. So వీటి మధ్య ఏదన్నా డిస్ప్యూట్స్ కానీ ఏర్పడితే ఇది పరిష్కరిస్తుంది అనమాట. I C S I D, International Centre for Settlement of Investment Disputes. ఇక్కడ మీరు అర్థం చేసుకోవాల్సింది వరల్డ్ బ్యాంక్ అంటే ఐబిఆర్డి ప్లస్ ఐడిఏ. తర్వాత ఐబిఆర్డి వచ్చేసరికి లో ఇన్కమ్ మిడిల్ ఇన్కమ్ కంట్రీస్కి రుణాలు ఇస్తే, ఐడిఏ వచ్చేసరికి పూర్ కంట్రీస్కి రుణాలు అనేవి ఇస్తుంది. అది పబ్లిక్ సెక్టర్ బ్యాంక్స్ ఈ రెండు ఇచ్చేది ఐబిఆర్డి ఐడిఏ. అదే ఐఎఫ్సి వచ్చేసరికి ప్రైవేట్ కంపెనీస్కి రుణాలు ఇస్తుంది. తర్వాత వచ్చేసరికి బ్రెటన్ వుడ్ ట్విన్స్ అంటే ఏదైతే ఐఎంఎఫ్ ఉందో ఈ ఐఎంఎఫ్ని ఐబిఆర్డిని బ్రెటన్ వుడ్ ట్విన్స్ అని పిలుస్తారు. ఈ ఐఎంఎఫ్ వచ్చేసరికి ఏవైతే ప్రపంచ దేశాలు ఎకనామికల్గా క్రైసిస్ సిచ్యువేషన్స్లో ఉన్నాయో అలాంటి సిచ్యువేషన్స్లో ఈ ఐఎంఎఫ్ అనేది రుణాలు ఇస్తూ ఉంటుంది అనమాట. ఓకేనా? సో ఇది మనకి వరల్డ్ బ్యాంక్ వరల్డ్ బ్యాంక్ గ్రూప్కి సంబంధించినటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషను. సో ఇవి కాకుండా మీరు ఇంకా కొన్ని ఒక త్రీ ఆర్గనైజేషన్స్ గుర్తుపెట్టుకోండి. ఏషియన్ డెవలప్మెంట్ బ్యాంక్, సో ఇది మనకి ఆసియా ఖండంలో ఉన్న ఏవైతే దేశాలు ఉన్నాయో వాటికి రుణాలు ఇస్తూ ఉంటుంది. ఇది ఇది మనీలాలో ఫిలిపైన్స్లో ఉంది, మనీలా ఏషియన్ డెవలప్మెంట్ బ్యాంక్. తర్వాత A I I B, Asian infrastructure infrastructure investment bank, ఇది మనకి బీజింగ్ చైనాలో ఉంది. తర్వాత N D B, new development bank, Shanghai China. దీన్ని బ్రిక్స్ బ్యాంక్ అని కూడా పిలుస్తారు. బ్రిక్స్లో ఉండే దేశాలన్నీ కలిపి ఒక బ్యాంక్ ఏర్పాటు చేసుకుని అదే న్యూ డెవలప్మెంట్ బ్యాంక్. ఓకేనా? ఇది షాంఘై చైనాలో ఉంటుంది. ఏషియన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇన్వెస్ట్మెంట్ బ్యాంక్ వచ్చేసరికి బీజింగ్ చైనా. ఇది ఓన్లీ ఇన్ఫ్రాస్ట్రక్చర్కి మాత్రమే రుణాలు ఇస్తూ ఉంటుంది. సో ఇది మనకి so bank bank related World Bank. So దానికి సంబంధించినటువంటి important organisations. So next video వచ్చేసరికి మనం ఇంకా కొన్ని ఇంపార్టెంట్ ఆర్గనైజేషన్స్ ఉన్నాయి, వాటి గురించి డిస్కస్ చేద్దాము. ఇవి వచ్చేసరికి మనకి ఈ పదిహేను అంతర్జాతీయ సంస్థలు ఏవైతే ఉన్నాయో ఇవి డైరెక్ట్గా యుఎన్ఓ యొక్క అనుబంధ సంస్థలు. రిమైనింగ్ ఇంకా కొన్ని ఉంటాయి, ఇవి అండర్ గైడ్ లైన్స్లో పనిచేస్తూ ఉంటాయి. సో ఈ పదిహేనుని అలా గుర్తుపెట్టుకోండి. సో నెక్స్ట్ వీడియోస్లో మనం కాంటినెంట్ వైజ్గా ఏమేమి ఆర్గనైజేషన్స్ ఉన్నాయి అనేది డిస్కస్ చేద్దాము. ఇంకా ఎవరికైనా జీకే బుక్ కావాలి అంటే స్క్రీన్ మీద కనపడుతున్న నెంబర్కి హాయ్ అని మెసేజ్ చేయండి. సో మీకు బుక్ ఎలా తీసుకోవాలనేది డీటెయిల్స్ వచ్చేస్తాయి, మీకు ఆటోమేటిక్గా లింక్ జనరేట్ అవుతుంది. సో ఆన్లైన్లో దొరుకుతుంది, అన్ని బుక్ షాపుల్లో కూడా అందుబాటులో ఉంటాయి. So okay friends, thank you.